ప్రజలు అడగకపోయినా ఆర్థిక క్రమశిక్షణ లేకుండా సంక్షేమం పేరిట ప్రజలను ఉచితాలకు అలవాటు చేశాయి గత ప్ర గత ప్రస్తుత ప్రభుత్వాలు. అసలైన సంక్షేమం అంటే ఉచిత విద్య, ఉచిత వైద్యం. ఇది ప్రజలందరికీ అందించడం అత్యంత అవసరం.
వందల మంది బలిదానంతో తెచ్చుకున్నటువంటి telangana రాష్ట్రం చిన్నది, ఆర్థిక వనరులు ఎక్కువ. ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ప్రజలు ఎవరు అడగని విషయాలు కూడా గత ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కానీ తీసుకొచ్చుకొని ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేకుండా ఆర్థికంగా చితికిపోయింది. అది ఓపెన్ సీక్రెట్. అది కళ్యాణ లక్ష్మి కావచ్చు, షాదీఖానా కావచ్చు, బస్ ఫ్రీ కావచ్చు, ఏదైనా కావచ్చు. అది గవర్నమెంట్ ఏమనుకుంటుంది అంటే అది వెల్ఫేర్ అంటారు. నేనేమంటానంటే వెల్ఫేర్ అనేటువంటిది వీటితో రాదండి. ప్రతి ఒక్కరికి కావాల్సిందంటే విద్య, వైద్యం, అది కావాలి తప్ప ఇవన్నీ ఎవరు అడగలేదు. కానీ ప్రభుత్వం ఏదైతుందో ఏ రంగంలో అయితే వాళ్లకు ఇన్వెస్ట్మెంట్ చేయాలో అక్కడ కాకుండా ఇష్టారాజ్యంగా పోయి ఈ రోజు ఆర్థిక క్రమశిక్షణ లేకుండా అందరూ ఎట్లయిపోయిందంటే జీతాలు ఇవ్వలేని పరిస్థితి. ఒక కుటుంబం కావచ్చు, ఒక సంస్థ కావచ్చు, రాష్ట్రం కావచ్చు, దేశం కావచ్చు, one should have the financial discipline ఉండాలండి. అది లేకుండా పోయింది. అది దానివల్ల ఇబ్బంది ఎవరు పడుతున్నారంటే ఎంప్లాయీస్ అండ్ టీచర్స్. ఇంతకుముందు గవర్నమెంట్ అయితే జీతాలు ఎప్పుడు జీతాలు పోయేది, ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్కే సూపర్ యానిమేషన్ ఉండే. కానీ వాళ్ళకి ఇవ్వాల్సిన బెనిఫిట్స్ ఇవ్వాల్సి ఉందని ఎవరు అడగకుండానే ఫిఫ్టీ సిక్స్టీ వన్ ఇయర్స్ చేశారండి. అది ఇప్పుడు మార్చి ట్వంటీ ఫోర్ నుంచి n number of employees getting retired, వేలల్లో అవుతున్నారు. ఒక్కొక్కరికి వాళ్ళకి పెన్షన్ బెనిఫిట్స్ వచ్చేసి ఆర్డినరీ ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీ నుంచి ఆఫీసర్ వరకు యావరేజ్ తీసుకుంటే సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ నుంచి వన్ ల్యాక్ వన్ క్రోర్ వరకు ఇవ్వాల్సి వస్తుంది. అది ఎవరిది? ఇది వాళ్ళు సర్వీస్లో ఉన్నప్పుడు వాళ్ళు కాంట్రిబ్యూట్ చేసినటువంటిది జీపీఎఫ్ కాంట్రిబ్యూషన్. అవి కూడా ఇవ్వలేకపోతున్నారండి. మన పక్క రాష్ట్రం కూడా రెండు డిఎల్ డ్యూ ఉండే, but whereas our Telangana five D L due ఉందండి. అది ఇది ఎక్కడ ఇబ్బంది అవుతుంది వాళ్ళకు, వాళ్ళకు వర్క్ మీద ఫోకస్ ఉండలేకపోతున్నది అది. Because this is failure from the side of government. అది ప్రభుత్వం యంత్రాంగం నడవాలనుకున్నప్పుడు జీత భత్యాలు కంపల్సరీ ఇవ్వాల్సిందే కాబట్టి వాళ్ళకి ఇవ్వాల్సిన టైం ఇవ్వకపోతే డిస్సాటిస్ఫాక్షన్ will prevail అని చెప్పాను నేను. గత గవర్నమెంట్ వచ్చేసి రెండు పిఆర్సీలు వేసిన తర్వాత పిఆర్సీ రికమెండేషన్స్ వచ్చేసి వాళ్ళు ఇచ్చిన దానికంటే గత సీఎం వచ్చేసి ఫిఫ్టీన్ పర్సెంట్ ఎంతో ఫార్ములా ఇచ్చేస్తే ఫార్టీ త్రీ పర్సెంట్ ఇచ్చిండండి. అందరు కూడా పాలాభిషేకం చేసినారు. The moment ఎప్పుడైతే జీతాలు ఇవ్వలేకపోతున్నాడో, తర్వాత ఈ డిఎల్ ఇవ్వలేకపోతున్నారు, పెన్షన్ బెనిఫిట్స్ ఇవ్వలేదు, జీపీఎఫ్ ఇవ్వలేకపోతున్నారు, ఎమ్మడే వీళ్ళందరికీ డిసాటిస్ఫాక్షన్ వచ్చింది, డీథ్రోన్ the government. అంటే why what I అంటాడు, ఇదే సంగతి నేను చెప్పాను. ఎప్పుడే కానీ ఉద్యోగస్తులకు ఉపాధ్యాయులకు వచ్చేసి పెట్టుకోకండి, ప్రభుత్వాన్ని తీసుకురావడం కానీ ప్రభుత్వాన్ని అధికారం తీసేసినందుకు వాళ్ళే బాధ్యులు అవుతారని. ఎప్పుడే కానీ మీరు ఆర్థికంగా ఏ రాష్ట్రం కానీ ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేకపోతే, పేమెంట్ సరిగ్గా లేకపోతే పీపుల్ not be happy.